యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ ఎయిట్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నేను చెప్పినని మళ్ళీ చెప్పు ఎరా నిన్న నీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చిందని న్యూస్ వచ్చింది నాకు చూపించలేదే అది చించౌట్లో పడసన్నా ప్రోగ్రెస్ రిపోర్ట్ చింపౌట్లో మారేసావా ఎంత ధైర్యం రా వెదవా ఆ మార్కులు చూస్తే నువ్వు కూడా అదే పని చేస్తావు నాన్న ఓహో మనకి మార్కులు ఆ లెవెల్లో వచ్చాయా ఆ పని కాదురా ఇంకో పని చేస్తాను వేధవా నిన్న

అమ్మనా చిన్న కొడుక స్వేచ్ఛ అంటే ఏమిటి నీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్ళడం సార్ ఏంట్రా పెద్ద తెలిసి మాట్లాడుతున్నావు మా ఆవిడ తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా చవడాలు తీసి పారేస్తుంది చెప్పే కూర్చో ఏంట్రా నా పొద్దున్నే సినిమా టైం అవుతుంది లేవరా ఏంటో అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చు సార్ అంటావేంటి ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను అడిస్తానా మూడు క్వశ్చన్లు వేస్తాను సమాధానం చెప్పి లోపల అడుగు పెట్టు సరేనా తాజ్మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదు తాజ్మహల్ తాజ్మహల్ సరే ఈజీ క్వశ్చన్ వేస్తాను చెప్పు మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది మీరు చెప్పలేదు రేపు మీకు కూడా చెప్పు చెప్పు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు డిగ్రీ ఫైనల్ ఇయర్ క్లాస్ లో నేనే సెవెంత్ స్టాండర్డ్ క్వశ్చన్ చేస్తున్నాను ప్రతిదానికి లేదు తెలియదు అంటాం ఏంటి రాత్రి తో చదువుకోకుండా ఇంటూ ఏం చేస్తుంటావురాడుకుంటాం ఏట్రా క్లాస్ రూమ్ లో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు గురించి పట్టాడుతావా ఎంత ఏంట్రా కొడతావా కొట్టు కొట్టు కొట్టరా కొట్టు కొట్టు ఏంట్రా పొడుస్తావా పొడు పొడవరా నువ్వెవరు మా ఆవిడ కానీ పెద్ద రౌడివా పొడవరా పొడు నేను రౌడీని కాదు సార్ కార్పెంటర్ కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను చాలు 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 రే ఇప్పుడు మనం ఎక్కడున్నాం ఆ తెలుగు చేట్లే వద్దని చెప్పేది పాఠంలో ఎక్కడున్నాం అది ఇప్పుడు ఎవరు చెప్తారు అరే నువ్వు చెప్పు స్వేచ్ఛ అంటే ఏంటి సార్ స్వేచ్ఛ పొద్దున్నే లేచి అంటే తమ్ముడు అడ్డు ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు ఇంట్లో నుంచి బయట రాగానే ఎదురింటి అమ్మాయితో మాట్లాడదాం వాళ్ళ ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు స్టాప్ లో అమ్మాయికి సైడ్ అంటే బీట్ కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు క్లాస్ రాకుండా సినిమాకి వెళ్దాం అంటే మీరు స్వేచ్ఛ ఎవరు అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు ఇంకెక్కడ సార్ స్వేచ్ఛ ఉంది ఎక్కడ సార్ స్వేచ్ఛ లేదు నాకు స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ స్వేచ్ఛను వెళ్ళిపోరా నా కూతురు పెళ్లి నా ఇష్టం అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నా వాడు అంత చూస్తా గొడవ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది వెళ్తాం సార్ మా అది యూత్ మేము అనుకున్నది చేశాకే వెళ్తాం ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాలా అనిగిపోవాల్సింది మీ పెద్దలు ఉన్నారే మా పిల్లల మనసు అసలు అర్థం చేసుకోరు మీ పెద్దలు ఎప్పుడే అంటే ఆగ్రా శంకర్ని లలితాని ఒకటి చేద్దాం కాదంటే ఈ ఇంట్లో రక్తం ఏర్లై పారుద్ది బాగున్నయ్యా కుర్రాళ్ళు మా మంచి ఆవేశంలో ఉన్నారు ఇంతకీ నేను ఎవరో తెలుసా ఎరా డిఎస్పి గారి ఇంటికి వెళ్ళి నిష్టి తర్జన్ గడ కొడతారు రా పుడింగిల్లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పి గారికే క్లాసులు తర్రా మీరు మీరు యూత మీ చైతన్య రథ చక్రాల కింద పడి మేము అప్పుడల్లాగా నలిగిపోతామా రక్తం కారుతుందా యూరిన్ కారుందా జిట్టు మొహాలకి కలర్ఫుల్ కట్టరాయిల్ కూడానా పెళ్లి చెప్పా జిప్పి

ఎవరు మాట్లాడు బ రాడండి ఎందుకని వాళ్ళన్నర్ని పోలీసులు కొట్టారు ఆ గొడవలో పడి బంటి హోంవర్క్ చేయలేదు హోంవర్క్ చేయకపోతే మీరు కొడతారు కదా అందుకని నేను అది నేను ఒప్పుకోనరా నువ్వు అసలే చదువులో చాలా పొదుపు నూటికి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి అష్ట కష్టాలు పడతావు ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని పదిహేను రోజులు కాలేజీ తిరిగితే రిపేర్ ఎందుకు పనికి రాకుండా పోతాం అవునమ్మా నేనెందుకు పనికిరాకుండా పోతాను నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి నేను నేనెలాగలో బతికేస్తాను అనుకో రే తమ్ముడు నువ్వేమవుతావరా ఇలా తింటే పేషెంట్ అవుతావరా డాక్టర్ అవ్వ నేను ఫెస్టివల్కి వెళ్ళి నాలుగు కప్పులు ఆరు సర్టిఫికెట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడి అమ్మ ఒప్పుకోవట్లేదే ఓన్లే నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో కాంపౌండర్ అయినా చేస్తాను నీకు సచిన్ టెండూల్కర్ తెలుసా నీకు తెలీదా వాడు ఫుట్బాల్ ప్లేయర్ ఓ వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడు కోట్లు సంపాదించేవాడు కొన్ని సానియా మిర్జా తెలుసా అమ్మాయి టెన్నిస్ ప్లేయర్ వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు డబ్బులు సంపాదించేది కాదు వాళ్ళమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పలు అయ్యారా వాళ్ళమ్మలేంట ఒప్పుకునేది నేను ఒప్పుకుంటున్నాను నువ్వు వైజాగ్ వెళ్తున్నావు కప్పు గెలుచుకొస్తున్నావు ఓకే ఏ థ్యాంక్స్ అమ్మ ఐ లవ్ అమ్మా యూత్ ఫెస్టివల్ కి పేరు ఇచ్చావుట నా పరువు తీయడానికి కాకపోతే నీకేం వచ్చిరా ఓ ఆట పాట చెప్పవేమే వాడు వైజాగ్ వెళ్తున్నాడు కప్పు తెస్తున్నాడు ఓహో అది ఆల్రెడీ నిన్ను కప్పులో వేసేసాడు వేసేసాడనమాట ఇగో నేను కేవలం లెక్చర్ అందే కాదు వీడి తండ్రిని కూడా మన పరుగు కూడా చస్తే ఒప్పుకోను అయినా నువ్వు ఎమ్మ పర్మేశ్వర్ నువ్వు ఇంకా నయం ఆ షర్ట్ లో నేనున్నాను కాదు సరేరా నువ్వు మాతో పాటు వైజాగ్ వస్తున్నావు వాటి ప్రకృతి ఆహాయా నీరసం ఆకాశం అలలు చుక్కలు మొక్కలు ఐఎమ్ సుభాష్ చంద్రబోస్ పీడి ఆఫ్ గీతంస్కారం సుభాష్ చంద్రబోస్ అటా ఈయన మహాత్మా గాంధీ లాంటి వాడు మీరు చాలా అందంగా ఉన్నారు అంటే ప్రపంచంలో ప్రస్తుతం ఉంటాయి ఎందుకంటే ఆయన బాబా సాయి బాబా బాబా అంటే బాధితుడు మా ఆవిడ ఉన్నప్పుడు నరకాన్ని అది లేనప్పుడు స్వర్గాన్ని రెండింటినీ ఈ భూమి మీద చూసేస్తుంటారు కావేరే కావేరంటే ఈయన భార్య పేరు డోంట్ వరీ కావేరి అంటే ఏయ్ చూడండి దిగండి దిగండి మీరు నాకు మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి ఎవరైనా అమ్మాయిల్ని లవ్ ట్రాక్ లో పెట్టాలని చూసారో వాళ్ళ తలలు రైల్వే ట్రాక్ మీద ఉంటాయి ఇక్కడున్న వాళ్ళందరూ మీకు సిస్టర్ తో సమానం దాంట్లో మంచి సిస్టర్ చూసి నాకు సెటప్ చేయండి మేడం ఇంకో కాలేజ్ వాళ్ళు సార్ ఎవరో ఒక ఆవిడ మిమ్మల్ని చూస్తున్నారు సార్ అలా చూడకండి సార్ డౌట్ వస్తుంది నమ్మదిగా నమ్మదిగా

మీరు అను ఫ్రెండ్ కాదు అవునండి రాత్రంతా మీకు నిద్ర లేదనుకుంటాను అవునండి మీకన్నా తెలుసు నాకు కూడా లేదు అయితే అదేనండి మీరు అను రూమెట్టు నేను వేణు రూమెట్టు వాళ్ళిద్దరు నిన్నే లవ్లో పడ్డారు వాళ్ళు నిద్రపోరు మనల్ని పోనివ్వరు చెప్పి చెప్పి చెవులన్నీ చంపేసింది కాలు లేసి చేతులేసి రాత్రా పడుకోనివ్వలేదు వీడేమైనా తక్కువ నన్ను గిల్లేసి గిచ్చేసి రక్కేసి ఏదేదో ఏదేదో చేశాడు అవన్నీ మీకు చెప్పకూడదు అనుకోండి ఇవ్వండి మనకి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మంచి ఐడియా చెప్తాను ఏంటది ఒక మంచి రూమ్ తీస్తాను మీరు నేను కలిసి అక్కడ పడుకుందాం అసలు నీ గురించి ఏమనుకుంటున్నావరా నిన్ను నేను లవ్ చేయాలా అసలు నీ వయసు ఏంటి నా వయసు ఏంటి నీ హైట్ ఏంటి నా హైట్ ఏంటి నీ ఫేస్ కి నా ఫేస్ కావాల్సి వచ్చింది నీ తొక్కలో ఫేస్ ఎప్పుడైనా అందంగా చూసుకున్నావరా చంపేస్తాను జాగ్రత్త ఇంకోసారి ఏ అమ్మాయికైనా లవ్ లెటర్ ఇచ్చాడు తెలిసిందా బాక్స్ బద్దలైపోతుంది జాగ్రత్త మీది చంద్రబింబం లాంటి ఫేస్ సూర్యబింబం లాంటి ఫేస్తారని నా దగ్గర డబ్బులు తబ్బి ఆ అమ్మాయి నవ్వింది ఈ అమ్మాయి చూసింది ఆ అమ్మాయి పువ్వు చెవులు పువ్వుడతరా చేతికి చేతికున్న ఐదు వేళ్ళు ఒకలా ఉండవు అలాగే అమ్మాయిలందరూ ఒకేలా ఉండరు అవును కొంతమంది పట్టిగా ఉంటారు కొంతమంది పొడుతూ ఉంటారు చెప్పేదేనా అలాగే ఒక్కో అమ్మాయిని ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా ట్రాక్ లో పెట్టాలి ఎలా ఎలాగంటే అది అదే దగ్గొ ఒక మూడు ఒక తీది ఒక తని ఉన్నా మీరే మోహమాట పడద్దు మీ ఫ్రెండ్ అనుకోండి అయ్యో తెలియక తెలుపు చెప్తా చూడు చూడగా పోసుకున్నాం చీర్ సార్ మీరు ఒక్కసారి కళ్ళు మూసుకోవాలి కల్లా ఎందుకు బాగోదు అంటే ఒక్క రౌండ్కే తాగి ఏం ముక్కు కరెక్ట్ ఏం నోరు ఏం హెయిర్ పడుకోడు కానీ ఒక్కటే ఒక్క ప్రాబ్లం సార్ ఏంటిది వస్తున్నా

డైరెక్ట్ గా అమ్మాయి కైలవి చెప్తే కొడతారా మరి ఎలాగా అమ్మాయిల కైలవి చెప్పే ముందు పొగడాలి కలువల్ లాంటి నీ కళ్ళు కోటేరు లాంటి నీ ముక్కు దొండపండు లాంటి నీ పేదాలు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పాలా నువ్వు మా మావేంటి ముసుకోడు కదా నువ్వు ఎంకా ఉన్నావు నీ క్యారెక్టర్ గురించి తర్వాత చెప్తా నువ్వు అమ్మాయికి మీరు ముగ్గురు అమ్మాయికి అయితే ఇప్పుడు ఒక మళ్ళీ ఉండాలి బాగుంటది ఈ ముగ్గురు అనే తెలియకుండా ఆ చెల్లికి నువ్వు ఐలవ్ ఇచ్చి నేను చెప్పను ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ముల్లో ఒక అన్నయ్యకి అలవాటు ఉంది ఒక్కన్నకి ముందు వాన్ని లైన్ లో పెట్టాల ను బావు మీరు ఏ బ్రాండ్ మందు అవుతారు ఏ అయినా సరే నేను అన్నయ్యలతో కలిసి కూర్చుని తాగుతాను నాలుగు రాజులు విత్ సోడ తీసుకురండి అలాగే లవర్ గారు అండి అదే అండి కట్ట కచ్చగొడుచున్నా అదే ట్విస్ట్ తీసుకోండి అదే నాకు ఇంకొకసారి దానికి ఐ లవ్ చెప్పాడు అసే నువ్వు సార్ నిలబడి అరే ఇది మంచి కష్ట మీరు ముగ్గురు దాని అన్నల్ ఐ లవ్ ఏంటి ఐ లవ్ యూ చెప్తే కొడుతున్నావు ఇక నీకు ఐ లవ్ లేదు డైరెక్ట్

వెరీ గుడ్ వచ్చే ఇప్పుడు కాదు రే పొద్దున అన్న మందు కొడితే తనతో పెట్టుకోకరా ఎవడ వెళ్ళేవో చెప్తే వాడితో సంబంధం పెట్టుకుంటా రాకి సంబంధం అయితే దాని పని చెప్తాను చూడు ఎక్స్క్యూజ్ మీ ఇదిగో పువ్వు తీసుకో నువ్వు ఒక్కసారి నవ్వు నువ్వే నా లవ్వు సూపర్ అదరగట్ట

ఈ స్టమ్మా చాలా ఫాస్ట్ ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్ల అనేది ఏ జిల్లా ఏయ్ ఏంట్రా అమ్మాయిలందరూ పని కట్టుకొని మరీ దేశిస్తున్నారు మాలో లేని నీలో ఏముందిరా బ్యాట్స్ బాల్ బ్రా కొన్ని కొన్ని యాంగిల్స్ లో మన్మధుడి కన్నా బాగుంటానని పుట్టినప్పుడు మా అమ్మమ్మ చెప్పిందిరా ఏంటి అందుకే అలా వెళ్ళి ఇలా టచ్ ఇచ్చి ఫీల్ మై లవ్ అంటుందిరా కావాలంటే ఏయ్ ఏం జాతకంరా బాబు నీది గ్లామర్ నీ కలర్ చూసి కూడా ఎలా పడతారా వాళ్ళంతా ఇది కొంచెం పట్టుకోండి ఎందుకు చీకట్లో మీరు కనపడట్లేదు ఇది ఉంటే కాస్త హెల్ప్ అవుతుంది మాకు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి పంపు తప్పనీ అడిగిన సేపు ఆ జింకతోనే సిటంసేపు ఆడుకుంటది అని అంతేనంటావా నచ్చనా అది నచ్చనా

ఇదిగో ఇల్లు గీటు దాటి నువ్వు రామమ్మ కోతును ఎల్త్తాను బయ్ హి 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 థీ థీ తీ ఓలే ఓలే సీత వలే ఓలే సీత అమ్ము పిలిస్తే రావణాసురుని పంచకట్టేస్తాను బిచ్చగా నాకు పిలుస్తాను అమ్మా ఇంత అన్నం ఉంటేట్టమ్మా ఇంత పలా ఉండెట్టు తలే వాల్ బాబు నువ్వు నాను రావణాసును ఆహ్ నాన్ బిచ్చగాన్ ఇంత అన్నం పెట్టు ఆహా అట్టే కడు అటకడతాను ఇదిగా బాబు వన్న ఇదేటి వేసినట్టు అంత దూరం అవుతావేటి ఆ గీది ఆటకూడదు బాబు నువ్వే ఈ వచ్చేసాయి అలా తిప్పమరి వస్తున్నాను నిప్పులు చెత బాంబులు బేటి అచ్చిగాడు బాను పెట్టేసి గీటేసినాడు ఇక్కడ ఆడవాడ చిన్న గుంటాడు జ్ఞానం లేక గీటెట్టేసినాడు నువ్వు బయటకు వచ్చేస్తావా స్టాప్ాబు స్టాపం పెట్టాయి బాబు ఇందా బట్ బాబు నువ్వు ఆశలు పెట్టేసుకున్నావు రావ అసలు నువ్వు ఏయ్ హై ఏ వాళ్ళ పర్ఫార్మెన్స్ చూడో ఎంత బాగుంది చదాగా అలా బయటికి వెళ్దాం నేను రాను నాకు ఇక్కడ చాలా వర్క్ ఉంది లవర్స్ ఉంది కదా కాసేపలా ఎంజాయ్ చేసి వద్దాంరా లవర్స్ అయితే మర్యాద మూడు ఎక్కడ రావాలి ఒకటి

గానే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి సార్ నేను చూద్దాం దాంతే ఉంది వదిలేయండి ఊరికే అమ్మాయి నేను చూసి నవ్వుతోందిరా సార్ మిమ్మల్ని చూస్తే ఎవరికైనా నవ్వుతుంది సార్ అంటే జోక్ అలా కనబడుతురానా అది నవ్వుతో కూడిన నవ్వురా కరెక్ట్ సార్ ఇప్పుడే వెళ్ళి మ్యాటర్ క్లియర్ చేసేస్తాను అరే మీకు ప్రాక్టీస్ లో వందకు మంది మార్కులు లేదు చల్లండి థ్యాంక్ యూ వెళ్ళండి రా అవ్వండరా కొంచెం మాట్లాడాలి ప్లీజ్ అక్కడ దూరంగా దిష్టిబొమ్మకి ప్యాంటు చొక్కా వేసినట్టు పొట్టిగా కుతమట్టంగా ఉన్నాడే ఆయనే మా లెక్క మిమ్మల్ని ఇష్టపడుతున్నాడు మీతో పెళ్లి జరిపించమని అబ్రదనేస్తున్నాడు మీరే చిన్న హెల్ప్ చేయాలి ప్లీజ్ ప్లీజ్ ఏంటది